నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ న్యూమరాలజిస్ట్ చంద్రమౌళి గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, యాక్చువల్గా అప్పుల బాధలతో ఎంతోమంది ఎన్నో రకాల ఇబ్బందులు పడతారు. కొంతమంది సమయానికి డబ్బులు లేక బాధపడితే, ఇంకొంతమంది డబ్బులు చేతికి వచ్చినా కూడా అవి నిలవక ఇంకొంతమంది బాధపడతారు. ఇంకొంతమంది ఈఎంఐలకి అప్పులు తీర్చుకోవడానికి వీటితోనే సరిపోతుంది.
అవును,
మరి ఇలాంటి వారందరికీ కూడా ఈ ఆర్థిక సమస్యల నుంచి బయటపడి అప్పుల బాధలు మెయిన్గా ఇలాంటివి లేకుండా ఉండాలి అంటే ఈ న్యూమరాలజీ ప్రకారం ఎటువంటి రెమెడీస్ పాటించాలి అసలు?
చేయొచ్చమ్మా, చాలా ఉన్నాయి. న్యూమరాలజీ పరంగా ఒకటే కాదు, వాళ్ళ ఎనర్జీస్ని బట్టి కూడా అప్పులు అవుతాయి. ఒక న్యూమరాలజీ పరంగా అన్నీ బాగుంటేనే కాదు, అసలు ఏమేం ప్రాబ్లమ్స్ ఉంటాయి ఒకసారి జాగ్రత్తగా ఆ అప్పుల బాధ నుంచి బయటపడాలి. అసలు మన కాన్సెప్ట్ ఏంటి, మెయిన్గా అప్పులు, లోన్స్, ఈఎంఐ ఉన్న వాళ్ళు జాగ్రత్తగా ఉండటం.
అప్పుల బాధల నుంచి.
ఆ జాగ్రత్తలు ఏం తీసుకోవాలి, అసలు మీరు ఎటువంటి సమస్యల్లో ఇరుక్కున్నారో, ఆ సమస్యల నుంచి ఎందుకు ఇరుక్కున్నారు అనేది మనం న్యూమరాలజీ ద్వారా ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. ముఖ్యంగా అప్పులున్న వాళ్ళు ఒక మ్యారేజ్ డేట్తో కావచ్చు, మొబైల్ నెంబర్తో కావచ్చు, వెహికల్ నెంబర్స్తో కావచ్చు, వాళ్ళ నేమ్లో కావచ్చు, వాళ్ళ బిజినెస్ నేమ్లో కావచ్చు, వాళ్ళ ఇంటి ఎనర్జీస్తో కావచ్చు, వీళ్ళు ఫోర్ ఎయిట్ సెవెన్ వీళ్ళకి యాక్టివేట్ ఉంటాయి బాగా ఎక్కువగా. ఫోర్ అంటే రాహు, బాగా బాధలు పడే శక్తిని వీళ్ళే తెచ్చుకుంటారు. ఎయిట్ పనులు స్లో చేయడం, సెవెన్ ఏమో వైరాగ్య స్థితిలోకి వెళ్ళడం. ఈ మూడు వీళ్ళకి యాక్టివేట్ అయింటే కనుక వీళ్ళు పని పట్ల ఆసక్తి లేకుండా ఉండి అప్పుల భారంలో పడిపోతారు. అసలు ఎట్లా ఏంటన్నది క్లియర్గా చెప్తాను. ఇది ఓన్లీ సింగిల్ ఈ ఫోర్ ఎయిట్ సెవెన్తో బాధపడుతుంటే కనుక ఇది ఏంటో అసలు ఎందుకు బాధపడుతున్నారు క్లియర్గా వీడియో కొంచెం లెంత్ ఉంటుంది, క్లియర్గా మీ అప్పులు తీరాలంటే చూడండి, లేకపోతే ఇక్కడి నుంచే వెళ్ళిపోండి క్లియర్గా. ఎందుకంటే వీడియో లెంత్ ఉందని చాలాసార్లు అంటుంటారు, నా వీడియోలు కొంచెం లెంత్గానే ఉంటాయి. ఎందుకంటే క్లియర్గా అర్థవంతంగా మీకు అర్థం అవ్వాలి. దాన్ని ఏదో సూచు చెవు చెవుగా ఐదు నిమిషాల్లో చూసేసి మన జీవితం కాదు కదా. ఇప్పుడు కోటాను కోట్ల అప్పు ఉంటే లక్ష కోటాను కోట్లు కాదు, పదివేల ఈఎంఐ కట్టలేని పరిస్థితిలో ఉన్నాను నేను ఒకప్పుడు. ఇప్పుడు వెల్గా బిజినెస్లు ఉన్నాయి, యాభై అరవై మంది ఎంప్లాయీస్ ఉన్నారు, ఎట్లా చేసుకోగలుగుతున్నాం? నేను ఒకప్పుడు ఈ నంబర్లతో బాధపడ్డాను.
అంటే ఈ నెంబర్స్ అనేవి లైక్ మీరు అన్నట్టు మొబైల్ నెంబర్లో కావచ్చు, లేకుంటే డేట్ ఆఫ్ బర్త్.
హెవీగా ఎక్కువ ఉంటాయి.
ఓకే, ఒక్కసారి కన్నా ఎక్కువ సార్లు ఉంటేనా?
ఇప్పుడు నా నంబర్ కూడా ఉంది, కింద నంబర్ నాది ఒకటి స్క్రోల్ అయింది కదా చూడండి. ఈ నంబర్లో seven nine eight one four five three two double six four eight seven ఉంది కదా ఇక్కడ.
కానీ ఒకటి ఒకటే మాత్రమే ఉంది. వన్ టు నైన్ వరకు అన్ని నంబర్స్ ఉన్నాయి, అందులో అన్ని గ్రహాల ప్రభావం ఉంటుంది.
అవును.
కానీ ఇది ఎక్కువ యాక్టివేషన్ ఉంటాయి కొన్ని, నేను చెప్తాను ఎట్లా అన్నది. అయితే మీరు కనుక ఈ వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారో కింద ఒక చిన్న మెసేజ్ పెట్టండి. మీరు యుఎస్ నుంచి అయితే యుఎస్ నుంచి, హైదరాబాద్ నుంచి అయితే హైదరాబాదు, ఆంధ్ర నుంచి అయితే ఆంధ్ర, చెన్నై నుంచి అయితే చెన్నై, కర్ణాటక అయితే కర్ణాటక, ఎక్కడి నుంచి ఏ ఊరు నుంచి పెడుతున్నారో ఒక్కసారి మీరు ఆ మెసేజ్ కింద ఒకటి ఇస్తే కనుక మన వీడియో ఎంతమంది చూస్తున్నారు, అసలు ఈ కాలంలో ఎంతమంది అప్పులు ఉన్నారు ఏంటన్నది ఒకసారి అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే మీకు సొల్యూషన్ ఈజీగా ఇవ్వడం కోసం కూడా ఇది ఉపయోగపడుతుంది. అది ఎందుకన్నది తర్వాత మీరు కాల్ చేసినప్పుడు మీకే అర్థమవుతుంది. ఇక్కడ మనము న్యూమరాలజీ పరంగా ఒకటి మన లైఫ్లో ఫస్ట్ మొబైల్ నంబరు ప్రతిదానికి విత్ కమ్యూనికేషన్ పర్పస్లో మన మొబైల్ నంబరు కంపల్సరీ కావాలి. అలాగే నేము, బిజినెస్ నేమ్, నెక్స్ట్ మన మ్యారేజ్ డేట్, అలాగే మన వెహికల్ నంబర్స్, ఇవన్నీ కూడా ముఖ్యమైనవి మన లైఫ్లో. మన ఇల్లు ఒక మంచి ఆరాశక్తితో ఉండాలి. అది వేరే ఎపిసోడ్లో మీకు నెక్స్ట్ టైం మళ్ళీ చూడండి. నేను ఎందుకు ఆరాశక్తి ఉంటేనే మన లైఫ్లో మనకు సమస్యల నుంచి ఇవన్నీ ఉన్నా కూడా ఆరాశక్తి లేకపోతే ఇబ్బంది. ఈ ఆరాశక్తి ఉండి ఇవన్నీ లేకున్నా పెద్ద ప్రాబ్లం ఏం లేదు, కానీ ఆరాశక్తి అయితే కంపల్సరీ కావాలి. డబ్బు వద్దు అన్న వాళ్ళకి ఈ ఆరాశక్తి ఉన్నా కూడా సరిపోతుంది. అంటే యోగులు కానీ వీళ్ళందరికీ కూడా డబ్బు అవసరం లేదు, ఈ ఆరాశక్తి వాళ్ళ దగ్గర ఉంటుంది కాబట్టి. ఇప్పుడు మనకు వీటన్నిటితో పాటు ఆరాశక్తి కూడా చాలా అవసరం. ఇది ఎట్లా తర్వాత ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇప్పుడు మొబైల్ నంబర్, నాకు చాలా కాల్స్ వస్తుంటాయి. వస్తుంటే నేను వాళ్ళకి, వాళ్ళు నాకు అడుగుతారు, సార్ నా నంబర్ బాగుందా, నా నంబర్ బాగుందా అని అడుగుతుంటారు. వీళ్ళ నంబర్ ఒక రీసెంట్గా ఒక అతను ఇట్లాంటి నంబర్ ఒకటి ఫోరు అన్నీ ఎయిట్లే, ఆ నంబర్లో టోటల్గా ఎయిట్లే ఉన్నాయి. అసలు ఎయిట్లు ఉంటే ఏంటి, అసలు ఫ్యాన్సీ నంబర్ కదా, ఫ్యాన్సీ నంబర్ కదా అది.
అవును.
మీరు ఎందుకు కాదంటున్నారు, మీరు ఎందుకు బాగాలేదంటున్నారు, మీరు ఎందుకు బ్యాడ్ అంటున్నారు అని నన్ను అడిగాడు అతను. ఒకటే బాబు, ఎయిట్ అంటే ఏంది నీకు తెలుసా అని అడిగాను. లేదు సార్ తెలీదు అన్నాడు. తెలీదంటే ఎయిట్ అంటే శని. శని అంటే ఎవరు? ఆయన ఒక జడ్జిమెంట్ని ఇస్తాడు. ఒక ప్రతి పని, ఇప్పుడు ఉదాహరణకు కోర్టు వర్క్లు ఉన్నాయి, నేను కోర్టులు తప్పు పట్టట్లేదు ఇక్కడ, కోర్టు వర్క్స్ ఉన్నాయి. మనకి ఆచితూచి ఎన్నో రోజుల తర్వాత కానీ ఆ తీర్పు రాదు బయటికి.
క్లియర్గా. ఎందుకంటే శని అంటే ఎవరు? బ్లాక్ కలర్ వేసుకుంటారు. మన కోర్టులు కూడా జడ్జెస్ కానీ అడ్వకేట్స్ కానీ వీళ్ళందరూ కూడా మనకు బ్లాక్ కలర్ వేసుకుంటారు. అయితే ఆతి చూ ఆచితూచి తీర్పునిస్తారు. ఒక వ్యక్తిని మనము ఏదైతే ఉందో వెంటనే శిక్ష వేయకుండా అది అన్ని ప్రూఫ్స్తో సహా ఆ శిక్ష అనేది పడుతుంది. ఒక అది తప్పు కావచ్చు, ఒప్పు కావచ్చు, కోర్టు యొక్క ఏంటి, ఒక నిర్దోషికి శిక్ష పడొద్దు, ఒక దోషికి తప్పించుకున్నా పర్లేదు కానీ అట్లా ఉంటుంది. అందుకనే ఈ ఎయిట్ అనే వ్యక్తి ఏంటంటే ప్రతిదానికి న్యాయం ధర్మం అని ఇవన్నీ ముందుకు తీసుకుపోతాడు. కానీ ఈ న్యాయం ధర్మం ఖచ్చితంగా ఉంటుంది ఎవరి దగ్గరైనా. కానీ ఈ ఎయిట్ దగ్గర ఏం చేస్తుందంటే స్లో మూమెంట్ చేస్తాడు. ప్రతి పని ఎట్లా ఉంటుందంటే ఒక ఐదు రోజుల్లో కావాల్సిన పని హండ్రెడ్ డేస్ చేస్తారు. మనకేమవుతుంది, ఈ ఐదు రోజుల్లో కావాల్సిన పని హండ్రెడ్ డేస్ మీరు చేస్తే ఇంట్లో ఫుడ్ ఎలాగా, పిల్లలకు ఫీజులు ఎలా కడతావు, భార్యకి ఖర్చులుంటాయి, నీకు ఖర్చులుంటాయి, అప్పులుంటాయి, ఇవన్నీ ఎలా తీరుతాయి? ఎక్కువ ఎక్కువ శాతము మొబైల్ నంబర్లో ఎండింగ్ ఉన్న వాళ్ళు చాలా బాధపడుతున్నారు. ఐదు రోజులు జరగాల్సిన పని వంద రోజులకు అవుతుంది, పని మాత్రం గ్యారంటీగా అవుతుంది. కానీ ఈ ఐదు రోజుల నుంచి నైంటీ ఫైవ్ డేస్కి ఆ వ్యక్తి ఎలా బతకగలుగుతాడు? ఇప్పుడున్న సమాజంలో ఈ స్లో మూమెంట్ అవసరమా? రైట్. నెక్స్ట్ ఫోర్. ఒక వ్యక్తి నిన్ననే కాల్ చేశాడు, వేరే అతను, ఎండింగ్ త్రిబుల్ ఫోర్ ఉంటుంది. అతను, సార్ నేను బాగా వర్క్ చేస్తాను, మా ఆఫీస్లో నేనే నెంబర్ వన్, కానీ నాకు కొన్ని డిస్టర్బెన్సెస్ ఉంటాయి సార్, నేను నా వర్క్ చేసుకోకుండా నాకు అనేది డిస్టర్బెన్స్ చేస్తుంటారు సార్, నేనేం చేయాలి? ఒకటే బాబు, ఈ నంబర్ తీసేసే ఫస్ట్ అని చెప్పాను. ఎందుకు తీసేయాలి సార్, ఏంటి అసలు కారణం ఏంటని అడిగాడు. అడిగితే ఈ నంబరు రాహుకు సంబంధించింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఏంటంటే మొబైల్ నెంబర్లో అసలు ఏముండాలనేది ఫస్ట్ చెప్పి తర్వాత ఇది చెప్తాను.
ఓకే.
ఇక్కడ మన లైఫ్లో మనకి ప్రతి మొబైల్ నెంబర్లో one four five six nine compulsory ఉండాలి. మరి ఇక్కడ ఫోర్స్ ఉండొద్దు కదా అంటుంటారు, మీ డౌట్స్ వస్తాయి. కానీ వన్ నంబరు రూలింగ్ చేపించేది మనకి. ఈ వన్ నంబర్ లేకపోతే మన లైఫ్లో వేరే వాళ్ళు రూల్ చేస్తుంటారు, మన లైఫ్ని మనం రూలింగ్ చేసుకోలేం. ఫోరు ప్రతిదీ లాక్కొస్తుంది, అంటే ఒక విజన్స్ క్రియేట్ చేస్తుంది. ఒక తెలివితేటలు ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈ ఫోర్తో ఉన్న వాళ్ళు ఉంటారు ఎక్కువ శాతం. అలాగే ఫైవ్ బిజినెస్ చేపిస్తుంది, బిజినెస్ ఐడియాలు ఇస్తుంది. నీకేంటి నాకేంటి అనేది ప్రతిదీ క్వశ్చన్స్, క్వశ్చన్ టు ఆన్సర్ అనేది వీళ్ళ దగ్గర ఉంటుంది. ఇది కూడా మంచిది. అలాగే సిక్స్ మనలో కంట్రోలింగ్ పవర్ని ఇస్తుంది. ఎంత ఎట్లా కంట్రోలింగ్ పవర్ని ఇస్తుంది అంటే, మనం ఏదైనా ఖర్చు చేస్తున్నాం డబ్బుని, ఉదాహరణకు ఆర్థిక శాఖ అంటాం, ఎక్కువ ఖర్చులు దేన్ని పెట్టనివ్వదు, డబ్బు రావడానికి ఎక్కువ ట్రై చేస్తుంది, వెళ్ళడానికి ప్రయత్నం అనేది తగ్గిస్తుంది. ఇది కూడా చాలా అవసరం. నెక్స్ట్ నైన్, ఈయన మనకు హోమ్ మినిస్టర్ అనుకోండి, మన ఇంట్లో మనకు మనమే హోమ్ మినిస్టర్లా ఉంటాం. ఒక ధైర్యశాలి, ధైర్యవంతుడు, ఒక శక్తివంతుడు ఈయన. ఇక్కడ ఓకే కదా. ఇవి కంపల్సరీ మన మొబైల్ నంబర్లో ఉండాలి. కానీ ఇక్కడ ఇతని నంబర్లో ఎండింగ్ వచ్చాయి ఈ నంబర్లు, కానీ ఏ నంబర్లో అయినా కూడా టూ కన్నా ఎక్కువ ఉండకూడదు.
ఓకే.
మన మొబైల్ నంబర్లో ఏ నంబర్స్ అయినా టూ కన్నా ఎక్కువ రిపీట్ అయితే ఆ నంబర్ యొక్క ఎవరైతే ఉన్న గ్రహం ఉందో వాళ్ళు బాధించబడతారు. ఇక్కడ త్రిబుల్ ఫోర్ ఉంది, ఈయన నంబరు నైన్ ఫైవ్ ఫోర్ ఇట్లా ఉంది, నాలుగులు దాదాపు ఫోర్ వచ్చాయి. ఇమీడియట్గా నంబర్ తీసేయమని చెప్పాను. ఎందుకు సార్ అన్నాడు. ఇక్కడ రాహు నంబర్ ఇది, విజన్స్ ఎక్కువ ఉంటాయి, నీకు ఆలోచనలు ఎక్కువ ఉంటాయి, అన్నీ వస్తాయి. కానీ ఇక్కడ డిస్టర్బెన్స్ వాతావరణం కూడా వస్తుంది. రాహు ఎవరు? ఒక రాక్షసుడు. ఒక రాక్షసుడు ఏంటి? అమృతం తాగిన రాక్షసుడైనా. ఈ అమృతం తాగిన రాక్షసుడు ఏం చేస్తాడంటే కొన్ని రోజులు విజన్స్ క్రియేట్ చేస్తాడు, కొన్ని రోజులు మొత్తం నిన్ను ప్రాబ్లంలో ఇరికిస్తాడు. దీనివల్ల మీరు ప్రాబ్లంలో ఇరుక్కునే ఛాన్స్ ఉంది.
ఓకే.
అందుకనే ఈ ప్రాబ్లమ్స్ అనేటివి ఎందుకు వస్తున్నాయి సార్, నాకు ఉట్టిగానే నా పని కానిది కూడా పక్క వాళ్ళ చేసిన తప్పుకు నేను బాధపడాల్సి వస్తుంది సార్ అని అన్నాడు. ఏమైంది? అట్లా మనకు అది ఆ గ్రహ ప్రభావం ఏదైతే ఉందో మన పైకి వచ్చే ఛాన్స్ ఉంది. లేకపోతే మనమే ఎవరి మీదైనా గొడవ పడే ఛాన్స్ ఉంది, లేకపోతే ఏదైనా సెటిల్మెంట్ చేసే ఈ ఛాన్స్ ఉంది. ఇట్లా ఎక్కువ నంబర్స్ ఉంటే ఇలా జరుగుతుంది. ఇది ఒక క్లియర్ అర్థమైంది కదా.
అవును.
ఎయిట్ టు ఫోర్కి సంబంధించి అయిపోయింది. మళ్ళీ సెవెన్లు, సెవెన్లు ఎక్కువ ఉంటే ఎవరైనా కేతు. ఈ కేతువుకు సంబంధించిన ఈయన ఏం చేస్తాడంటే సన్యాసత్వం పట్టిస్తాడు. సన్యాసత్వం అంటే ఏదో మనం సాధువులాగా బట్టలు వేసుకొని పోయి కూర్చోవడం కాదు, మొత్తము అతన్ని ఒంటరివాణ్ణి చేసేస్తుంది. ఆ లైఫ్ని, ఫ్యామిలీ లైఫ్ లేకుండా చేస్తుంది. ఎంతసేపు నా వీళ్ళు గుడికి వెళ్దాం, గోపురాలకు వెళ్దాం, అది వెళ్దాం, అక్కడ వెళ్దాం, ఇక్కడ వెళ్దాం అనే ఇదితో ఇతను పని చేసుకోలేక, ఈ అప్పులు కట్టలేక చేశాడు. సింపుల్గా ఒక నంబర్ మొన్న ఒక అతను వరంగల్ నుంచి కాల్ చేశాడు.
One double seven one double seven ఉంటుంది ఆయన నంబర్. ముందు కూడా ఉన్నాయి, అవి కూడా సెవెన్లే. ఆయన సెవెన్ అంటే ఏడుకొండల స్వామి. అతని క్లాస్ సెంటర్, పెద్ద క్లాస్ సెంటర్ ఉన్నదంట. ఇప్పుడు మొత్తం దివాలా స్టేజ్కి వచ్చేసి క్లోజ్ అయ్యే ఛాన్స్ ఉంది. లాస్ట్ మూమెంట్లో నాకు కాల్ చేశాడు, సార్ ఈ ఇది ఫ్యాన్సీ నంబర్ కదా, one double seven one double fancy number అని తీసుకున్నాడు. దాదాపు ఎంతో పెట్టి తీసుకున్నాడంట, ఫిఫ్టీ థౌసండ్ ప్లస్ పెట్టి తీసుకున్నాడంట. సరే ఇప్పుడైనా నంబర్లు రేట్లు అంటే వేరే ఉన్నాయనుకోండి. అయితే ఈ one double seven one double seven number అయితే అతను మొత్తము ఫ్యామిలీ పరంగా కానీ అన్నిట్లో పరంగాని ఉన్నా కూడా ఎవరు ఇతన్ని చూడట్లేదు. ఏ వ్యక్తి ఇతను చూసిన ప్రతి వ్యక్తి కూడా ఇతనికి సహాయపడట్లేదు. ఇప్పుడు చాలా ప్రాబ్లం ఎదుర్కొన్నాడు. అంత డేంజరస్ సిచ్యువేషన్ సెవెన్ ఉంటుంది. ఈ సెవెన్లో ఇంకెక్కడ మనం మొబైల్ నెంబర్లో చెప్పుకున్నాం కదా, నేమ్లోకి వచ్చేసరికి సెవెన్తో ఒకవేళ వాళ్ళ పేరు ఉంటే కనుక,
నేమ్లో నెంబర్స్ అంటే అర్థం కాదు.
నేమ్లో అంటే ఇప్పుడు నేమ్ అంటే ఎన్ అంటే ఏంటి, ఫైవ్ నెంబర్ వస్తుంది, ఏ అంటే వన్ వస్తుంది, ఎం అంటే ఫోర్ వస్తుంది, ఈ అంటే ఫైవ్ వస్తుంది, అట్లా వస్తుంది.
ఓకే, అవును. ఓకే, అట్లా చూడాలంటారు. ఓకే.
దీంట్లో నేమ్లో కూడా సెవెన్తో ఎక్కువ బాధపడే నేమ్స్ ఉండి వాళ్ళ నేమ్ టోటల్ సెవెన్ ఉండి ఉంటే కూడా అలాంటి సిచ్యువేషన్ వస్తుంది. నెక్స్ట్ బిజినెస్లో కూడా ఇలాంటివి వస్తాయి. డి కానీ, ఎం కానీ, ఎల్ కానీ, ఎస్ కానీ, జి కానీ, హెచ్ కానీ, ఇవన్నీ చూడండి. డి ఫోర్కి సంబంధించింది, ఎం ఫోర్కి సంబంధించింది, ఇట్లా ఎస్ కానీ, ఇట్లా హెచ్ కానీ, హెచ్ ఎయిట్కి సంబంధించింది, ఎఫ్ ఎయిట్కి సంబంధించింది, పి, ఈ పికి సంబంధించినటివి చాలా స్లో మూమెంట్ ఉంటాయి, ఖర్చు ఎక్కువ పెట్టిస్తాయి. చాలా కంపెనీలు చాలా ఉన్నాయి ఉదాహరణకి, కానీ వీటిని వాడడము చాలా రేర్ ఉంటుంది జనాలు. ఉదాహరణకి చాలా కంపెనీలు ఉన్నాయి. ఇప్పుడు పెప్సిడెంట్ చూడండి, పెప్సిడెంట్ మనం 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 వాడుతున్నామా ఎక్కువ, కానీ స్టాండర్డ్గా ఉంటుంది, చాలా మంచి జెన్యూనిటీ ఇస్తుంది.
పూమా కంపెనీ. అవును.
ఇది ఉదాహరణకు మీరు పద్మావతి, మీ లైఫ్ కూడా చాలా స్లో మూమెంట్ జరుగుతుంది. ప్రతి వర్క్ చాలా స్ట్రాంగ్ ఉంటారు వ్యక్తులు అయితే స్ట్రాంగ్ ఉంటారు. కానీ అట్లా ఉదాహరణకి పతంజలి ప్రొడక్ట్స్ ఉన్నాయి, చాలా మంచిగానే తీసుకుంటుంటాం. ఇప్పుడు ఏం జరుగుతుంది, ఇప్పుడు ఎక్కువ వాటికి వెళ్ళడం మానేశారు. ఎన్నోసార్లు కోర్టు కేసులను ఎదుర్కొంటుంది పతంజలి, మనందరికీ తెలుసు. అట్లా ప్రతిదీ స్లో మూమెంట్, ప్రతిదీ ప్రాబ్లం అనేది ఈ నంబర్లకు ఎక్కువ ఉంటుంది. ఇక్కడ ఇలా ఉంటే గనక మీరు త్వరగా ఈ నంబర్లను కానీ ఇవన్నీ మార్చుకోండి. నెక్స్ట్ మ్యారేజ్ డేట్ ఉంది కదా, మ్యారేజ్ డేట్ గురించి, వెహికల్ నెంబర్ గురించి. మ్యారేజ్ డేట్లో సెవెన్ కానీ ఎయిట్ కానీ ఫోర్ కానీ ఇవి కూడా వచ్చినా కూడా ఇబ్బందే. Seven sixteen twenty five, eight seventeen twenty six, four thirteen twenty two thirty one. వీళ్ళ లైఫ్లో ఈ డేట్ల మ్యారేజ్లో అయింటే కనుక వీళ్ళ లైఫ్లో వీళ్ళ లైఫ్ అంతా స్లో ఉండి గొడవలు కొట్లాటలు డైవర్సుల దాకా వెళ్తుంది. లేదంటే వాళ్ళ ఆస్తులు ఏవైనా పూర్వకాలం వాళ్ళ పెద్దలు సంపాదించిన ఆస్తులు ఉంటే కూడా వీళ్ళు తరగదీసేస్తుంటారు. ఇది డేంజరు. ఈ సెవెన్ సిక్స్టీన్ ట్వంటీ ఫైవ్ ఏమో బాగా ప్రాబ్లం చేస్తుంది. ఎట్లా ప్రాబ్లం చేస్తుంది అంటే భార్యాభర్తలను దూరం చేస్తుంది, ఎవరైనా బిజినెస్ పార్ట్నర్స్ ఉంటే వీళ్ళని దూరం చేస్తుంది, ఇవన్నీ చేస్తుంది. అందుకనే అప్పుల పాలయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంది. ఇతను నాకు ఒకళ్ళు తను మొన్న వైజాగ్ నుంచి కాల్ చేశాడు. ఆయనకు షోరూమ్స్ ఉన్నాయి, అంటే సర్వీస్ సెంటర్స్. మనం ఇప్పుడు Maruti service centre, Hyundai service centre ఎట్లయితే చెప్తామో, ఈయన మ్యారేజ్ డేటు సిక్స్టీన్త్ అయింది. ఒకప్పుడు మ్యారేజ్ కాకముందుకు ఎలాంటి లైఫ్ ఉందంటే స్వర్గంలో ఉన్నట్లుండేదంట. ఇప్పుడు నరకం లేక వచ్చాడు. మొత్తం ఆ ప్రాపర్టీస్ అన్ని సీజ్ అయిపోయినాయి, దాదాపు పది కోట్ల వరకు లాస్ అయిపోయాడు ఈ మ్యారేజ్ అయినా ఒక టెన్ ఇయర్స్ తర్వాత. ఇప్పుడు ఏంటి సార్ అని చెప్పి మొన్న కాల్ చేస్తే చెప్పాను ఇట్లా ఇట్లా అని చెప్పి అదైంది అనుకోండి. అట్లా ఈ ప్రాబ్లం చేస్తుంది. అలాగే
అంటే సార్ ఇప్పుడు మనం ఈ మ్యారేజ్ డేట్ లో ఆల్రెడీ పెళ్ళి అయిపోయిన వాళ్ళ డేట్స్ అయితే మార్చ రీమ్యారేజ్, ఓకే
మళ్ళీ రీమ్యారేజ్ చేసుకోవచ్చు కదా. రీమ్యారేజెస్ మనకు code one by one code ఉంటుంది, ఆ రోజు చేసుకోవచ్చు.
ఓకే ఆహా
ఇప్పుడు ఈ రీమ్యారేజ్ మ్యారేజ్ డేట్లు సరిగా లేకపోతే సెప్టెంబర్ ఒకటో తారీఖున టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ రోజున ఉంది. అది ఎట్లా చేసుకోవాలో నేను తెలియజేస్తా, చెప్తాను కూడా, దాన్ని చూసి చేసుకోవచ్చు.
ఉమ్.
అంటే ఈ మ్యారేజ్ డేట్ ప్రభావం కూడా ఎలా ఉంటుంది, ఇప్పుడు కన్సల్టేషన్ చేసినప్పుడు వీటన్నిటికి సంబంధించిన డీటెయిల్స్ నేను తీసుకుంటాను. ఇప్పుడు ఆరా శక్తి కావాలంటే వాళ్ళ ఇంటి ఫొటోసు, ఇతని ఫొటోసు ఉంటే కనుక ఈ ఆరా శక్తి ఎంత ఉంది, ఈ ఎనర్జీ లేకపోతే మనకి ఎలాంటి సమస్యలు వస్తాయి అనేది కూడా తెలియజేయచ్చు.
ఉమ్. ఉమ్.
ఇవన్నీ కూడా ఉంటాయి. అందుకే ఫోర్ కానీ థర్టీన్ కానీ ట్వంటీ టూ కానీ థర్టీ వన్ కూడా చాలా ప్రాబ్లమాటిక్ ఉన్న మ్యారేజ్ డేట్లు, అంటే డిస్టర్బెన్స్ లైఫ్ వీళ్ళిద్దరిలో. అప్పుడు ఇవన్నీ ఏం చేస్తాయంటే ఈ ఫోర్ ఎయిట్కి సంబంధించినవి మన లైఫ్ని డిస్టర్బ్ చేసి మనం చేసుకునే పనిని డిస్టర్బ్ చేస్తాయి. కాబట్టి ఈ డిస్టర్బెన్స్లోంచి మనం లేకుండా ఉంటే, కొన్ని నంబర్స్ ఉంటాయి మనకి ఏ డిస్టర్బెన్స్ చేయవు.
ఉమ్.
ఇప్పుడు నా నంబర్స్లో ఉన్నాయి ఇవన్నీ, ఏవి డిస్టర్బ్ చేసేటివి లేవు, అన్నీ సమానంగా ఉన్నాయి. నాకు ఒక సిక్స్లు ఎక్కువ ఉన్నాయి అంటే నన్ను కంట్రోలింగ్ పవర్లో ఉంచుతాయి.
ఉమ్హు.
ఒక ఫైవ్ ఎక్కువ ఉన్నాయి, బిజినెస్ మైండ్ ఉంచుతుంది. ఒక వన్లు ఎక్కువ ఉన్నాయి, కింగ్ పొజిషన్ ఇస్తుంది.
ఉమ్.
ఒక నైన్లు ఎక్కువ ఉన్నాయి, ధైర్యశాలిగా ఉంచుతుంది, బిజినెస్లో సక్సెస్ చేస్తుంది. అందుకనే ఆ నంబర్స్ ఎట్లా చేయాలి, ఎవరికి ఏ నంబర్ ఇవ్వాలనేది చూసి మనం ఇచ్చేస్తాం. చూసి కాల్ చేస్తే కనుక ఖచ్చితంగా రెమెడీ ఉంటుంది. ఏ అప్పులు కానీ ఈఎంఐలు కానీ ప్రాబ్లమ్స్ పడకండి, ఇబ్బంది పడకండి. సూసైడ్లు కూడా చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏ టెన్షన్స్ అవసరం లేదు, హాయిగా మనం తీర్చుకోవచ్చు చిన్న రెమెడీతో. Thank
నిజంగా సార్, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు.
you.
ప్రతిదీ కూడా డీటెయిల్డ్గా మొబైల్ నెంబర్తో స్టార్ట్ చేస్తే మనకి మ్యారేజ్ డేట్స్తో సహా ప్రతిదీ కూడా చాలా క్లారిటీగా చెప్పారు.
Yes అమ్మా, అవును,
అండ్ దాంతోపాటుగా ఆరాస్ కూడా ఉండాలి అన్నారు లైఫ్లోని.
చెస్, అవును,
సో ఇవన్నిటినీ కూడా తెలుసుకోవాలి కాబట్టి ఖచ్చితంగా పర్సనల్గా మాట్లాడితేనే దానింటికి ఒక clarity అనేది వస్తుంది.
yes yes
but ఇంతవరకు మాకు ఎక్స్ప్లెయిన్ చేసినందుకు thank you sir, thank you so much.
thank you.